హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వెన్నెల స్టోరీ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మిథున మాటలకి కొంచెం ధైర్యం వచ్చి, అసలు ఎందుకక్క వీళ్ళకి నా మీద ఇంత కోపం, పైగా అర్జున్ అంటే కూడా వీళ్ళకి కోపంలా మాట్లాడుతున్నారు, అసలు ఏం అర్థం కావడం లేదు అంటుంది. నీకు అర్థం కావడానికి అసలు ఏం జరిగిందో నీకు తెలిస్తే కదా, నీకు తెలుసు తెలియాల్సినవి చాలానే ఉన్నాయమ్మా అంటుంది. ఏంటక్క అవి అని అంది వెన్నెల. అన్నిటికంటా ముందు నువ్వు ప్రణతి గురించి తెలుసుకోవాలి అని అంటూ వెన్నెల చేతికి ఒక ఫోటో ఇస్తుంది. ప్రణతినా? ఎవరక్క ఈ అమ్మాయి, చాలా అందంగా ఉంది అంటుంది. తను ఎవరో కాదు వెన్నెల, మన మరదలు అంటుంది. ఏంటక్క నువ్వు అనేది? మన మరదల, కానీ అత్తయ్య గారికి వదిన ఒక్కరే కదా అంటుంది. కాదు, అత్తయ్యకి ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు అని అన్నది. అవునా, కానీ ఈ నిజం నాకెందుకు చెప్పలేదక్క, నా దగ్గర ఎందుకు దాచారు, అసలు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణమే తను అని అంది. ఏంటక్క నువ్వు అనేది? అవును వెన్నెల, ప్రణతి ఈ ఇంట్లో అందరికన్నా చిన్నది కావడంతో తనని చాలా గారంగా పెంచారు. తను ఏది అడిగితే అది ఇవ్వడంతో రాను రాను మొండిగా తయారైంది. తను కోరింది ఏదైనా సరే దొరుకుతుంది అని బలంగా నిశ్చయించుకుంది. ఒకవేళ అలా జరగకపోతే తనని తాను గాయపరుచుకునేది. అందుకని తను ఇష్టపడిన దానిని క్షణాల్లో తన ముందు ఉంచేవారు. కానీ మొదటిసారిగా తను ఇష్టపడి ప్రేమించింది తనకి దక్కలేదు. ఈసారి మాత్రం తన నిర్ణయాన్ని మార్చుకోమని అత్తయ్య వాళ్ళు చాలా బతిమలాడారు. తను ఒప్పుకోలేదు. ఇంకా ఇంకా మొండితనంగా ప్రవర్తించేది. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా అనుకున్నది జరగకపోవడంతో పిచ్చిదానిలా మారిపోయి వింత వింతగా బిహేవ్ చేస్తూ ఉండేది. తను అంతలా ఇష్టపడిన ఆ వస్తువు ఏంటక్కా? నువ్వన్నట్టు తను ఏ వస్తువును ఇష్టపడలేదమ్మా అని అంది. మరేంటక్కా అది? తను కోరుకుంది ప్రాణం లేని బొమ్మని కాదు వెన్నెల, ప్రాణం ఉన్న మనిషిని. అది ఎవరినో తెలుసా? అర్జున్ని. ఆ మాట విని తను విన్నది నిజమా కాదా అని, ఏంటక్క నువ్వనేది అని అంది వెన్నెల ఆశ్చర్యంగా. అవును వెన్నెల, తను ప్రేమించింది ఎవరినో కాదు అర్జున్నే. అన్నింటినీ తన కాళ్ళ దగ్గరికి తెప్పించుకునే ప్రణతికి అర్జున్ని కూడా అలానే అనుకుంది. తన ప్రేమ విషయం చెప్పగానే తన అందాన్ని, తన వెనకాల ఉన్న ఆస్తిని చూసి ఒప్పుకుంటాడనుకుంది. కానీ ఊహ తలకిందులైంది. అర్జున్ తన ప్రేమను తిరస్కరించాడు. మొదటిసారిగా తనను తిరస్కరించిన అర్జున్ ఇంకా ఇంకా ప్రేమించింది. తన చుట్టూ తిరుగుతూ చాలా ఇబ్బంది పెట్టేది. ఎన్నో విధాలుగా నచ్చ చెప్పాలని చూశాడు. కానీ మొండి పట్టుదల అమ్మాయి కదా. ప్రణతి తన మాటని అస్సలు లెక్క చేసేది కాదు.
ఇంకా విసుగొచ్చిన అర్జున్ తప్పక నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పాడు. అంతే, అప్పటి వరకు తను కోరుకున్న అర్జున్ని ఎలా అయినా సొంతం చేసుకుంటాననే భ్రమలో ఉన్న తను ఆ మాట మండుతున్న లావాలా ఎగిసిపడింది. ఆ రోజు ఎంతో కోపంగా ఇంటికి వస్తుంది ప్రణతి. వస్తూ వస్తూనే తన కోపాన్ని పని వాళ్ళ మీద చూపిస్తూ వాళ్ళని కొడుతూ ఉంటుంది. అసలు ఎందుకు కొడుతుందో అర్థం కాక వాళ్ళు దెబ్బలకి తట్టుకోలేక వద్దమ్మా మమ్మల్ని కొట్టొద్దు అని అరుస్తూ ఉంటారు. వారి అరుపులు విని ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. వాళ్ళు వచ్చి చూసేసరికి అక్కడ ఉన్న కర్ర తీసుకుని వాళ్ళని రక్తం వచ్చేలా కొడుతూ ఉంటుంది. వెంటనే ఛాయాదేవి దగ్గరికి ప్రణతి, ఏంటమ్మా ఇది, వాళ్ళని ఎందుకు కొడుతున్నావు, వదలమ్మా అని అంది. ఆ నన్ను వదులు మమ్మీ, వీళ్ళకెంత ధైర్యం ఉంటే నేను వెళ్ళే దారిలో నాకే అడ్డంగా వస్తారు, వీళ్ళ స్థాయికి నాకే అడ్డించేంత గొప్ప వాళ్ళ, ఈరోజు వీళ్ళంతా చూడండి నాకు మనశ్శాంతి ఉండదు అని అంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, వీళ్ళు నీ దారికి అడ్డు రావడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అని. సరే వాళ్ళ సంగతి అన్నయ్య చూసుకుంటాడు, నువ్వురా మనం లోపలికి వెళ్దాం అని తీసుకెళ్తూ గౌతమ్ వాళ్ళని చూసుకో అని చెప్పింది. గౌతమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది అని అడిగాడు. ఆ అమ్మాయి గారు కార్ దిగగానే రోజులానే బ్యాగ్ తీసుకుందామని వెళ్ళాను బాబు, కానీ ఏమైందో తెలియదు, నేనేం మాట్లాడకుండానే నా దారికి అడ్డొస్తావా అంటూ నన్ను కొట్టారు. అది చూసి వీడు వచ్చేటప్పటికి ఇద్దరిని కలిపి కొట్టారు అని చెప్పాడు. సరే మీరిద్దరూ హాస్పిటల్కి వెళ్ళండి అని డ్రైవర్ వీళ్ళని తీసుకెళ్ళు అని వాళ్ళని పంపించి లోపలికి వస్తాడు. గౌతమ్కి ఛాయాదేవి ఏమైందని సైగ చేసి అడగ్గా ఏం లేదన్నట్టుగా తలూపుతాడు. బేబీ అసలు ఏమైంది, ఎందుకు ఇలా కోపంగా ఉన్నావు అని అంటుండగా సర్వెంట్ జ్యూస్ తేవడంతో ఇదిగో ఇది తాగి కాస్త కూల్ అవ్వు అని ఇస్తుంది. ఆ గ్లాస్ని విసిరి కొట్టి నో మమ్మీ, నా కోపం జ్యూస్ తాగితే తగ్గేది కాదు మమ్మీ అంటూ కోపంగా అరుస్తుంది. అరే విషయం ఏంటో మాకు చెప్పు బేబీ, మేం చూసుకుంటాము, నీకు ఇంతలా కోపం రావడానికి కారణం ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టాం అని అంది. ఆ మాట విని నిజంగానా మమ్మీ అని అడిగింది. అవును బేబీ, నీకు ఎప్పుడైనా మమ్మీ అబద్ధం చెప్పిందా? నో మమ్మీ. మరి ఇంకేంటి బేబీ చెప్పు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని అంది. వెంటనే ప్రణతి ఒక ఫోటో తెచ్చి ఇదిగో మమ్మీ, ఇదే నా కోపానికి కారణం, నా ప్రేమకి అడ్డు అని వాళ్ళకి ఇస్తుంది. ఆ ఫోటోని చేతిలోకి తీసుకుని ఎవరు బేబీ ఇది, అయినా ప్రేమ అంటున్నావు, ఎవరు, నీకు ఇదెందుకు అడ్డొస్తుంది అని అడిగింది. సారీ మమ్మీ, మీకు చెప్పలేదు, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ప్రపోజ్ చేస్తే కాదన్నాడు. ఫస్ట్లో అందరూ ఇలానే అంటారని అనుకుని తన వెంట తిరిగాను, కానీ ఇప్పుడు తెలిసింది తను నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం ఇది, వాడు దీన్ని ప్రేమించే నన్ను కాదంటున్నాడు, అందుకనే ఇదే లేకపోతే అప్పుడు ఎలాగోలా తనని నా దారికి తెచ్చుకుంటాను, నువ్వు ఏం చేస్తావో తెలియదు మమ్మీ, వాళ్ళిద్దరూ దూరం అయిపోవాలి అంతే అంటుంది.
తప్పకుండా బేబీ, ఎవరినైనా కలపడం కష్టం కానీ విడదీయడం ఎంతసేపు. గౌతమ్, మీ చెల్లి చెప్పింది విన్నావుగా, రేపటిలోగా దీని చాప్టర్ క్లోజ్ అయిపోవాలి అని ఫోటోని ఇస్తుంది. అందులో వెన్నెల నవ్వుతూ ఉంటుంది. తనని చూడగానే గౌతమ్కి నచ్చి ఎలా అయినా సొంతం చేసుకోవాలని ఆశపడ్డాడు. కానీ ఛాయాదేవికి తెలిస్తే ఒప్పుకోదని వాళ్ళకి చెప్పకుండా కిడ్నాప్ ప్లాన్ చేస్తాడు. దానికోసం రౌడీలను పెట్టి మాట్లాడడానికి వెళ్ళొస్తూ ఉండగా అక్కడ అన్నయ్య కార్ చూసి ప్రణతి ఆగుతుంది. అక్కడ చెల్లెలని చూసి వాళ్ళతో మాట్లాడేవాడల్లా ప్రణతి, నువ్వేంటమ్మా ఇక్కడ అని అంటాడు. నీ కార్ చూసి ఆగానన్నయ్య, ఎవరు వీళ్ళు, నువ్వు చెప్పిన పనిని చేసేది వీళ్ళేనమ్మా అని అంటాడు. ఓ, మా అన్నయ్య చెప్పింది కరెక్ట్గా చేస్తారు కదా, తప్పకుండా మేడం మీరు నిశ్చితంగా ఉండండి అంటారు వాళ్ళు. గుడ్ అని గౌతమ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి ప్రణతి. గౌతమ్ కూడా వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి కార్లో కూర్చొని వెన్నెల ఫోటోను చూస్తూ, రేపు వాళ్ళు నిన్ను తీసుకురాగానే ముందు నా కోరికను తీర్చుకుని అప్పుడు నీకు ఈ ప్రపంచం నుండి విముక్తినిస్తాను, ఆ పిచ్చెక్కిస్తున్నావు కదే అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. మరుసటి రోజు వాళ్ళు వెన్నెల కోసం కాలేజీ బయట ఎదురు చూస్తూ ఉంటారు. కొద్దిసేపటికి వారి ఎదురు చూపులు ఫలించి వెన్నెల వస్తూ ఉంది. తను రాగానే తీసుకెళ్ళిపోవాలని సిద్ధంగా ఉన్నారు రౌడీలు. కానీ తనని వెన్నంటి ఉండే అర్జున్ ఆ పనిని చేయనిస్తాడా? సరిగ్గా వాళ్ళు వెన్నెలను చేరుకునే సమయానికి తనకు అడ్డంగా కంటకోటల కంచుకోటలా నిలబడ్డాడు అర్జున్. వెన్నెలకి అనుమానం రాకుండా చాలా స్మూత్గా శ్రీమంతుడు మహేష్ బాబులా అందరికీ ఇవ్వాల్సింది ఇచ్చేసి పడుకోబెట్టేస్తుంటాడు. ఆఖరిగా మిగిలినవాడు మిగతా వాళ్ళ పరిస్థితి చూసి అర్జున్ కొట్టకుండానే, వద్దన్నా నేను చెప్పేస్తాను నన్ను కొట్టకని ప్రణతి పేరు చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి గౌతమ్ పేరు తెలియదు. వాళ్ళతో మాట్లాడేటప్పుడు గౌతమ్ పిలవడం విని ప్రణతి పేరు తెలుసుకున్నారు కనుక అందరూ ఒకటే అన్న భావంతో తన పేరు చెప్పాడు. ఆ పేరు వినగానే అర్జున్ కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే ప్రణతి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. తన ఫ్రెండ్స్తో పార్కులో ఉంటుంది. అర్జున్ వెళ్ళేటప్పటికీ వాళ్ళతో, చూడండి ఇంకొన్ని రోజులు అర్జున్ నా వెనకాల ఎలా తిరుగుతాడో అని అంది. అంతలో అందులో ఒక అమ్మాయి, అదేంటి తను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పాడుగా అంటుంది. ఈ ప్రణతి దారికి ఎవరన్నా అడ్డు వచ్చి నిలబడ్డగలరా? ఈ పాటికి దాని పని ఫినిష్ అయిపోయే ఉంటుంది అని నవ్వుతూ పక్కకి చూసేసరికి అర్జున్ ఎంతో కోపంగా తన వంక చూస్తూ ఉంటాడు. ఆ చూపుకే భయపడి రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. అర్జున్ సరాసరి వెళ్ళి చాచి చెంప మీద గట్టిగా కొడతాడు. ఆ దెబ్బకి తనకి భూగోళం మొత్తం తిరుగుతూ ఉంటుంది. చెంపపై చేయి పెట్టుకుని కోపంగా నన్నే కొడతావా అని అంది. చీ నోర్మై, ఆడదానివి కాబట్టే చెంప దెబ్బతో సరిపెట్టాను. నీ స్థానంలో వేరే మగాడెవరైనా ఉంటే ఈ పాటికి వాడి చెమడలు వదిలిచేసి వాడిని అసలేమనుకుంటున్నావు నువ్వు? నా వెన్నెలకి ప్రమాదం తలపెడతావా? మళ్ళీ చెప్తున్నాను విను, నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నా వెన్నెల కాలిగోటికి కూడా సరిపోరు. అర్థమైందా? ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకో, లేదంటే ఈసారి ఇలా చెంపదెబ్బతో సరిపెట్టను. ఏంటి వినపడిందా అంటాడు గట్టిగా. ఆ వాయిస్లోని బేస్కి వణుకు పుట్టి అంటూ తలూపుతుంది. చూడు, నీలాంటి వాళ్ళకి వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసుకో. అంతేకాని ఇంకోసారి మళ్ళీ నా వెంట పడ్డావో మర్యాదగా ఉండదు. నా మనసులో కేవలం నా వెన్నెల మాత్రమే ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్ ముందు తనని కొట్టి అర్జున్ చేసిన అవ అవమానాన్ని తట్టుకోలేక కోపంగా ఇంటికి వెళ్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలకొడుతూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ తనని తనే కొట్టుకుంటూ ఉంటుంది. అప్పటికే రౌడీలు దెబ్బలు తిన్నారని తెలిసి ఇంటికి వస్తాడు గౌతమ్. ప్రణతి ప్రవర్తనను చూసి వాళ్ళకి భయం వేస్తుంది. ఛాయాదేవి, గోపాలరావు, గౌతమ్ ఇంట్లో వాళ్ళందరూ ఎంత బ్రతిమలాడినా సరే ప్రణతి వినిపించుకునే స్థితిలో లేదు. అర్జున్ నాకు కావాలి అని అరుస్తూనే మేడపైకి వెళ్తుంది. ఏం చేసుకుంటుందోనన్న భయంతో వెనకాలే అందరూ వెళ్తారు. కానీ అప్పటికే తను చివరికి వెళ్ళి ఉంటుంది. అమ్మా ప్రణతి, ఇలా వచ్చేయమ్మా అంటూ ఏడుస్తుంది ఛాయాదేవి. లేదు మమ్మీ, నేను రాను. ఆ అర్జున్ నన్ను కాదన్నాడు. లైఫ్లో ఫస్ట్ టైం నేను ఆశపడింది నాకు దక్కడం లేదు. ఈ అవమానాన్ని నేను తట్టుకోలేనని మమ్మీ నాకు మాట ఇస్తావా అంటుంది. ఏంటి బేబీ మాట ఏంటి, నువ్వు ఏది అడిగినా చేస్తాను, ముందు కిందకి దిగు అని అంది. నో మమ్మీ, ఫస్ట్ నాకు సమాధానం కావాలి అంటుంది. సరే నువ్వు ఎలా అంటే అలానే చేస్తాము చెప్పు అంటాడు గౌతమ్. నన్ను ఎంత బాధ పెట్టి అవమానించారు, వాళ్ళు ఇంతకన్నా బాధ అనుభవించాలి. ఎవరి కోసమైతే నన్ను కాదన్నాడో తను అర్జున్కి దక్కకూడదు. ఇద్దరు దూరమై నరకం అనుభవించాలి. అలా అని నాకు మాట ఇవ్వండి అంటుంది. సరే నువ్వు అనుకున్నట్టే అవుతుంది, ఇప్పుడైనా కిందికి రా అని పిలుస్తారు. కానీ అర్జున్ దూరం అవ్వడం తట్టుకోలేక పైనుంచి దూకేస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. తను కింద పడిన సౌండ్కి తేరుకొని చూసేసరికి రక్తం అడుగులో ఉంటుంది ప్రణతి. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్తారు. ప్రాణాలైతే దక్కాయి, కానీ తలకు బలమైన దెబ్బ తగలడంతో కోమాలోకి వెళ్ళిపోయింది. తనకి అలా జరగడానికి కారణం నువ్వు అర్జున్ అని మీ మీద పగ తీర్చుకోవాలనుకున్నారు. అత్తయ్య అయితే నిన్ను చంపేయమన్నారు, కానీ గౌతమ్కి నువ్వు నచ్చి పెళ్లి చేసుకుని తీసుకొస్తాను, అప్పుడు తన కోరిక తీరుకుంది, నిన్ను అనుక్షణం బాధ పెట్టొచ్చు, అలానే ఇద్దరిని శాశ్వతంగా దూరం చేసినట్టు ఉంటుంది అని చెప్పాడు. అవునరా, నువ్వు చెప్పేది నిజమే, చంపితే అది ఒక్క క్షణంలో చస్తుంది, వాడు కూడా కొన్ని రోజులు ఏడ్చి మర్చిపోతాడు. కానీ నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే అది మన చేతుల్లో అనుభవించే బాధల్ని చూసి వాడు క్షణ క్షణం బాధపడాలి. అప్పుడే మన ప్రణతికి మనకి మనశ్శాంతి అని నవ్వుకుంటారు.
అలా నిన్ను పెళ్లి చేసుకుని తీసుకొచ్చారు. దానికోసం మీ నాన్నని అడ్డు పెట్టుకొని నిన్ను పెళ్లికి ఒప్పించారు. నీకు గుర్తుందా వెన్నెల, మీ నాన్న నిన్ను అర్జున్ అనుమానించి గొడవ పెట్టుకున్నారు కదా, అది కూడా వీళ్ళే చేయించారు. మీ ఇంటి దగ్గర కొంతమందికి డబ్బులు ఇచ్చి మీ ఇద్దరి గురించి చెడుగా మాట్లాడేలా చేశారు. అది విని మీ నాన్న కోపంగా వచ్చి గొడవ పడ్డారు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. ముందు నిన్ను పెళ్లి చేసుకొని మీ తమ్ముడు చదువుకి డబ్బులు ఇస్తామంటే ఒప్పుకున్నారు మీ నాన్న. కానీ ఆ మరుసటి రోజు వచ్చి ఏమొద్దు, నిన్ను బాగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. అలా నువ్వు అర్జున్ వీళ్ళని నమ్మి మోసపోయారు అని చెప్తుంది మిథున. అన్నీ విని వెన్నెల ఇంకా భయపడిపోతుంది. ప్రణతికి అలా జరిగినందుకు నాకు బాధగా ఉంది, కానీ ఇందులో నా తప్పేముందక్కా అని అంది. అది అర్థం చేసుకోవడానికి వాళ్ళకి మనసంటూ ఉంటే కదా వెన్నెల. నువ్వేం భయపడకు, నేను ఎలా అయినా ఇక్కడి నుంచి పంపిస్తాను, సరేనా? ముందే టాబ్లెట్స్ వేసుకో అని ఇచ్చి పడుకోబెడుతుంది. అప్పుడే నువ్వు వచ్చావు అర్జున్ అని చెప్తుంది. అది విన్న అందరూ అర్జున్ వంక చూస్తారు. అర్జున్ ఉన్న చోటనే నేల మీద కూలబడతాడు. వెన్నెల కంగారుగా దగ్గరకు వస్తుంది. వెన్నెల చేతులు పట్టుకుని నన్ను క్షమించు వెన్నెల, నేనే నీ కష్టాలన్నింటికీ కారణం అంటూ ఏడుస్తాడు. లేదు అర్జున్, ఇందులో నీ తప్పేముంది? ఇలా అవుతుందని నీకెలా తెలుస్తుంది చెప్పు? వాళ్ళే అపోహలతో పిచ్చి పిచ్చి నిర్ణయాలతో మన జీవితాల్ని నాశనం చేశారు. అంతేకాని ఇందులో నీ తప్పు ఏమీ లేదు. ఒకవేళ నువ్వు అలానే అనుకుంటే ఇప్పుడు నన్ను తీసుకొచ్చి నీ తప్పుని సరిదిద్దుకున్నావు, ఇంకా ఇదంతా వదిలేయి అంటుంది. మీరు వదిలేయమనొచ్చు, కానీ వాళ్ళు ఊరుకుంటారా? పైగా అర్జున్ వాళ్ళని కొట్టి మరీ నిన్ను తీసుకొచ్చాడు అంటారు చక్రధర్. అవును నాన్న, మీరు చెప్పింది నిజమే, ఇప్పుడు ఏం చేయాలి మనం అంటాడు అర్జున్. వాళ్ళు వెన్నెల జోలికి రాకుండా ఉండాలంటే మనం లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి అంటాడు. లీగల్గా అంటే ఏముంది, వెన్నెల చేత కంప్లైంట్ ఇప్పిద్దాం, తర్వాత వెన్నెలకి వాళ్ళే సెక్యూరిటీ అరేంజ్ చేస్తారు. కనుక అర్జున్ ముందు నువ్వు వెన్నెలను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళు అని అంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.